హనుమకొండ జిల్లా ఐనవోలులోని శ్రీమల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలు ఈ నెల 12వ తేదీన ప్రారంభమవుతున్న నేపథ్యంలో జాతర నిర్వహణపై సంబంధిత శాఖల అధికారులతో వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జాతరలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీస్ శాఖ పటిష్ట బందోబస్తు చర్యలు చేపట్టాలన్నారు. వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో జాతరలో వైద్య సేవలు అందించాలని, అంబులెన్స్ ను అందుబాటులో ఉంచాలన్నారు. మున్సిపల్, పంచాయతీరాజ్ శాఖల ఆధ్వర్యంలో నిరంతరం పారిశుద్ధ నిర్వహణ చేపట్టాలన్నారు.
జరుపుకోవడం జరుగుతుంది. భక్తులందరూ కూడా చాలా వరకు ముందు నుంచే వచ్చి ఈ జాతర కూడా ఇక్కడ దేవుణ్ణి దర్శించుకున్నా కానీ బయట ఇంతకుముందు మన డీసీపీ గారు చెప్పినట్టు జాతర చాలా పెద్ద ఎత్తున అక్కడ అరేంజ్మెంట్స్ చేసుకోవడం అవన్నీ ఉంటుంది. కాబట్టి అన్ని శాఖలు వారి వారి విధులను గత అనుభవాలతోటి.
మిషన్ భగీరథ ద్వారా పూర్తి స్థాయిలో డ్రింకింగ్ వాటర్ కనుక వస్తే మనకు జాతరలో ప్రాబ్లం లేకుండా పోతుంది. ఎందుకంటే గతంలో నీటి ఇబ్బందితో చాలా ఇబ్బందులు అయ్యేది. ఆ పరిస్థితి మళ్ళీ రావద్దని దయచేసి ఆ డిపార్ట్మెంట్.
ఓనర్షిప్ తీసుకొని చేయండి. మెయిన్గా పోలీస్ వాళ్ళకు నేను రిక్వెస్ట్ చేసేది పార్కింగ్ అండ్ ట్రాఫిక్ జామ్ కాకుండా incoming, out going and two వీలర్స్ను లోపల రాకుండా అన్నీ ఎక్కడెక్కడ ఇక్కడ ఎక్కడ కూడా ఇందులో ఎవరిది కూడా ఇంటర్ఫైరెన్స్ ఉండదు. What action you have to take the stringent action. ఇందులో ఎక్కడ కూడా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.